ఖచ్చితంగా అమ్మ, మీరు మేమైతే మా శక్తి మేరకు కదా ఫ్యాక్టరీని ఖచ్చితంగా నిలుపుదల చేసే వరకు మా ప్రాణాలు తెగించి మేము పోరాటం చేయడానికి నేను మానసికంగా సిద్ధంగా ఉన్నాను.
మేమైనా సరే అండి, ప్రాణాలు ఎక్కడైనా తీసుకుంటామండి.
మీరు కూడా రెడీగా ఉండండి. ఇందులో వెనకడుగేసే ప్రసక్తి లేదు. దాన్ని ఏ స్థాయికైనా అన్ని మండల కేంద్రాలకి ఈ ఉద్యమాన్ని పాకించాలి. ఈరోజు ఇదేదో ఒక 4 ఊళ్ళకి సంబంధించిన సమస్య కాదు, 30-40 ఊళ్ళకి సంబంధించిన ఇష్యూ కాదు. ఈరోజు గోదావరి జిల్లాలకు సంబంధించి మాఫియా పడగ నీడ. ఈరోజు గోదావరి జిల్లాలను ఈరోజు చూస్తా ఉంటే ఉప్పొంగే గోదావరిని చూస్తే మా మనసు ఉప్పొంగుతుంది. జరుగుతున్న అన్యాయం తలుచుకుంటే మా రక్తం గోదావరిలో పోటెత్తుతుంది. మాకు విషం వద్దు, మంచినీళ్ళు కావాలి. ఈరోజు మాకు విషం వద్దు, మంచినీళ్ళు కావాలి. ఇదే నినాదం తీసుకోండి మీరు అందరూ. ఇదంతా కూడా ఒకరు కాదు. ఈరోజు నేను అరెస్ట్ అయిపోతాను, రేపు పొద్దున్న నా వెనకాల వచ్చిన ఇంకో కొంతమంది అరెస్ట్ అయిపోతారు. ఇవి మొత్తం మీరు పిల్లా పాపలతో వచ్చి అరెస్ట్ అవ్వండి. ఎన్ని జైల్లో పెడతారో చూడండి.
అంతే అండి,
మీరు అంతా కూడా రెడీగా ఉండండి.
అంతే అండి, రెడీగానే ఉంటాం.
ఎక్కడ కూడా మీరు అందరూ కూడా ఎందుకంటే ఇది ఖచ్చితంగా జీవన మన సమస్య. రేపొద్దున మన ఇంట్లో మనకు పుట్టిన అల్లారు ముద్దుగా పుట్టిన పిల్లలు రేపొద్దున ఏ క్యాన్సర్లతోటో, రేపొద్దున ఏదో బోన్ మారో వ్యాధులతోటో రేపు గురయ్యారంటే మన పరిస్థితి ఏంటి? మనం తలడిల్పోమా? రేపొద్దున మనకు సంబంధం లేకుండా మనం ఈ తాగే నీళ్లు, వాళ్ళు వదిలే వ్యర్థాలను మనం తాగుతూ ఉంటే, వాళ్ళు వదిలే పొగను మనం పీలుస్తూ ఉంటే మనకి ఈరోజు బోన్ మారో రకరకాల క్యాన్సర్ వ్యాధులు వస్తూ ఉంటే, ఈరోజు మన పుట్టిన పిల్లలుగా జరుగుతూ ఉంటే మనకే అది వస్తూ ఉంటే మనకి ఏంటి మనకు సంబంధం లేకుండా జరుగుతుందని మనం ఎలా ఇవన్నీ కూడా మనకు సంబంధం లేకుండా జరుగుతుందని మనం అడ్డుకోలేమా? ఎవడో వచ్చి నలుగురు ఐదుగురు కూర్చుని మాట్లాడుకుని మందు గ్లాసుల మధ్యలో ఖరీదైన హోటల్లో మాట్లాడుకుని ఈరోజు అక్కడికి వచ్చి నిర్ణయాలు తీసుకుని మన మీద పెత్తనం చేయడం ఏంటి?
నరసాపురం ఎమ్మెల్యే గారు అలా.
మన ఊళ్ళోకి వచ్చి మన మీద పెత్తనం చేయడం ఏంటి? మీరు అందరూ కూడా అరెస్ట్ అవ్వండి. మీరు అందరూ కూడా అరెస్ట్ అయ్యి ఖచ్చితంగా దీన్ని ఏదో ఇదేమి గొప్ప ఇదేం కాదు.
అంతే అండి,
మీరు వ్యక్తులను చూసి అమ్మో ఇదే ఈయన పెద్ద అయినా లేకపోతే ఈయన వేల కోట్లు అనేది పెట్టుకోవద్దు. వేల కోట్లు ఉంటే ఏంటి?
అంతే అండి,
ఆడు తిని తిండే, మనం తిని తిండే.
అంతే అండి,
ఖచ్చితంగా ఆడు పోయేది శ్మశానానికి, మనం పోయేది శ్మశానానికి. మీరు ఎక్కడ కూడా వెనకడుగు వేయద్దు.
అంతే అండి.
ఖచ్చితంగా నేను ఇప్పుడు నన్ను ఎలాగ అరెస్ట్ చేస్తారో మీరు అందరూ కూడా సిద్ధం అవ్వండి. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ అందరూ కూడా మొత్తం అందరూ కూడా మానసికంగా సిద్ధం అవ్వండి. ఇది జీవన మన సమస్య. గోదావరి జిల్లాను మొత్తం కూడా నాశనం చేసే కార్యక్రమం.